శరీర బరువు పెరగాలంటే అధికంగా ఆహార పదార్థాలను తీసుకోవాలి. కానీ ఎంచుకునే ఆహార పదార్థాలపై పూర్తి అవగాహన కలిగి ఉండాలి. ఎలాంటి కెలోరీలను అందించని ఆహార పదార్థాలను అధికంగా తీసుకోవడం వలన మన ఆరోగ్యమే పాడవుతుంది. పోషక విలువలను అధికంగా కలిగి ఉండి అధిక క్యాలరీలను కలిగి ఉండే ఆహార పదార్థాలను తీసుకోవాలి. రోజూ తీసుకునే దానికన్నా 500 నుండి 1000 క్యాలరీలను అదనంగా తీసుకోవడం వలన ఆరోగ్యకర బరువు పెరుగుతుంది. మీరు తీసుకునే ఆహార పదార్థాలు ఆరోగ్యకర కొవ్వు, నాణ్యత గల ప్రోటీన్లను మరియు సంక్లిష్ట కార్బోహైడ్రేట్లను కలిగి ఉండాలి. పాల ఉత్పత్తులు బరువు పెరగడానికి అందుబాటులో ఉన్న ఆరోగ్యకర ఆహార పదార్థాలుగా వీటిని పేర్కొనవచ్చు. పాల నుండి ప్రోటీన్లు మరియు కాల్షియంలను పొందుతారు. చీజ్ మరియు పెరుగు వంటి పాల ఉత్పత్తులు ఆరోగ్యకర శరీర బరువును పెంచుతాయి. nuts. ఒక పిడికెడు nuts నుండి కొన్ని వందల ఆరోగ్యకర కేలరీలను పొందుతారు. ఇవి ప్రోటీన్స్, విటమిన్ ఇ మరియు ఫైబర్లను అధిక మొత్తంలో కలిగి ఉంటాయి. వీటిని సలాడ్లతో, భోజనంలో లేదా స్నాక్స్గా కూడా తినవచ్చు. పీనట్ బటర్ కూడా అధిక మొత్తంలో క్యాలరీలను కలిగి ఉంటుంది. కావున సలాడ్డు, శాండ్విచ్, టోస్ట్ వంటి వాటితో తీసుకోవచ్చు. dryfruits. డ్రై ఫ్రూట్స్లను nuts తో కలిపి తీసుకోవడం వలన బ్రేక్ఫాస్ట్లో మంచి పోషకాలను పొందుతారు. సగం కప్పు రెసిన్లు 200 క్యాలరీలతో పాటు విటమిన్, మినరల్ మరియు ఫైబర్లను కలిగి ఉంటాయి. వీటిని సాయంత్రపు సమయంలో స్నాక్స్గా కూడా తీసుకోవచ్చు. ఆరోగ్యకర కొవ్వు పదార్థాలు. Olive oil, canola oil, soya oil, ఆవాల నూనె మరియు కొబ్బరి నూనెలలో కొవ్వు పదార్థాలను కలిగి ఉండే ఆహార పదార్థాలకు ఉదాహరణగా పేర్కొనవచ్చు. ఇవి మన గుండెకు చాలా ఆరోగ్యకరం మరియు ఒక చెంచా నూనెలో 45 క్యాలరీలను కలిగి ఉంటాయి. హోల్ వీట్ బ్రెడ్లను వీటిలో ముంచుకుని తినవచ్చు లేదా సలాడ్లలో కలుపుకొని తినడం వలన అదనపు క్యాలరీలను పొందినవారవుతారు. పండ్ల రసాలు. ఆహారం తీసుకోవడం కన్నా ద్రావణాల ద్వారా అదనపు క్యాలరీలను పొంది అదనపు కొవ్వు పదార్థాలను పొందవచ్చు. తాజా మరియు స్వచ్ఛమైన పండ్ల రసాలను తాగడం వలన ఆరోగ్యకర బరువు పెరుగుతుంది. ఒక గ్లాసు పండ్ల రసం 100 కంటే అధిక క్యాలరీలను కలిగి ఉంటుంది. వీటి నుండి శరీరానికి మంచి విటమిన్లు అందడమే కాకుండా అధిక మొత్తంలో క్యాలరీలు కూడా అందించబడతాయి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.